జాతీయ dengue దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ జాతీయ ఆరోగ్య మిషన్ ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లాలో జాతీయ dengue దినోత్సవ కార్యక్రమంలో భాగంగా ర్యాలీ చేపట్టారు. మోతేవాడ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి అవగాహన ర్యాలీని జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారులు సిబ్బందితో కలిసి వైద్యాధికారి డాక్టర్ పుప్పాల శ్రీధర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మే పదహారవ తేదీన జాతీయ dengue దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుందని, dengue వ్యాధి గురించి ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. dengue వ్యాధి నాలుగు రకాలైన వైరస్ల వల్ల కలుగుతుందని, ఆడదోమ వల్ల ఒకరి నుండి మరొకరికి వ్యాపిస్తుందని, వ్యాధిని వ్యాప్తి అరికట్టాలంటే దోమల నియంత్రణ ఎంతో ముఖ్యమని తెలిపారు. నీరు నిల్వ ఉన్నట్లయితే ఆయిల్ బాల్స్, కిరోసిన్ లేదా కాలిన ఆయిల్ చల్లాలని తెలియజేశారు. కూలర్లు, పాత టైర్లు, డబ్బాలు, కొబ్బరి చిప్పాలు, ప్లాస్టిక్ కప్పులు, పనికిరాని పాత్రలు ఇంటి పరిసరాల్లో ఉండకుండా చూసుకోవాలని సూచించారు. ప్రతి వారం ఫ్రైడే డ్రైడేగా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా కీటక జనిత వ్యాధుల నియంత్రణ అధికారి డాక్టర్ ఎన్ శ్రీనివాస్, ప్రోగ్రాం అధికారులు డాక్టర్ సమయుద్దీన్, డాక్టర్ జైపాల్ రెడ్డి, వైద్యాధికారులు doctor Santosh, doctor Swathi Laxman, doctor Chaitanya Rani, జాతీయ ఆరోగ్య మిషన్ జిల్లా ప్రాజెక్టు అధికారి టి స్వామి, జిల్లా epidemiologist Vamsikrishna, sub unit officer Sridhar, H E Bhumeshwar, సూపర్వైజర్లు, వైద్య ఆరోగ్య సిబ్బంది సృజన, వేణు, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అది కావాలి. ఏం చేయాలి ఫస్ట్ మనం ఇంటి ఇంట్లో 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 శుభ్రత ఉండడం లేదో చూసుకోవాలి, పరిసరాల శుభ్రత చూసుకోవాలి, దాని మీద అవగాహన తెప్పించుకోవాలి. వాళ్ళు ఏమనుకుంటారు, వాటర్లో చిన్న చిన్న పురుగులు అంటే అవి ఏదో పురుగులు అనుకుంటారు. అది ఆ పురుగులు కాదు, ఈ దోమ తయారయ్యే పురుగులు అని చెప్పి అవసరం అంటే మీ దగ్గర కొన్ని ఫ్లిప్ చార్ట్స్ పెట్టుకోండి. దోమకు సంబంధించిన మన దీనికి సంబంధించిన ఫ్లిప్ చార్ట్స్ పెట్టుకొని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇగో ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇగో ఇది ఇలా ఉంటుంది. వీడియోల మీద అందరి దగ్గర స్మార్ట్ ఫోన్సే ఉన్నాయి కాబట్టి ఆ స్మార్ట్ స్మార్ట్ ఫోన్స్లో కొన్ని వీడియోస్ పెట్టుకొని ఆ వీడియోస్ చూపించండి వాళ్ళకి. అన్నీ ప్రతి ఇంటికి పోయినప్పుడు ఇంటి లోపల ఫస్ట్ కూలర్ చూడాలి. ఎందుకంటే ఇప్పుడు అంతా సమ్మర్ కాబట్టి కూలర్ పెట్టుకొని అందులో వాటర్ అట్లా పెట్టి తీయరు. ఇమ్మీడియట్గా కూలర్లో క్లియర్ చేయించాలి. నెక్స్ట్ రుబ్బురోళ్ళు ఉంటే రుబ్బురోళ్ళ దగ్గర దానిలో ఇసుక నింపించడం కానీ, లేదంటే టైర్స్ ఉంటాయి, ట్యూబ్స్ కానీ టైర్స్ కానీ ఉంటాయి. ట్యూబ్స్ కానీ ఎక్కువ టైర్స్, ఆ టైర్స్లో వాటర్ నిల్వ ఉంటే దాన్ని క్లీన్ చేయించడం కానీ, ఇంకా ఏమైనా పాత ఏమైనా గిన్నెలు అవి అంటే బయట పడేస్తారు అది కానీ, బాటిల్స్ కానీ అటువంటివి అన్నీ క్లియర్ చేయించాలి. అవి చేయండి అని వాళ్ళు చెప్తే వాళ్ళు చేయరు. మేము చేస్తామమ్మా మీరు వెళ్ళండి మేము చేస్తామంటారు. లేదు, అక్కడ నిల్చోనే వాళ్ళతో క్లియర్ చేయించాలి. లేదంటే అవసరమైతే మనమే వాటిని అది చేయాలి. ఈ పనులు చేస్తే మనకు దోమలు చాలా ఈజీగా నివారించవచ్చు. అదొకటి. మీ పరిధిలో ఉండేవి ఇవి ఇంటి లోపల, ఇంటి పరిసరాలు. ఇక మిగతా డ్రైనేజ్ అదే అని ఏమైనా బ్లాక్ ఉంటే ఇమీడియట్గా ఆ కన్సర్న్ లోకల్ అయితే వార్డ్ మెంబరు, అక్కడైతే గ్రామ గ్రామ సెక్రటరీ ఉంటారు కదా, గ్రామ సెక్రటరీ చెప్పేసి ఇమ్మీడియట్గా క్లీన్ చేయండి. ఇప్పుడు ఈ మూడు నెలలు మీరు చాలా కేర్ఫుల్గా ఈ డ్రై డే ఫ్రైడే పాటించుకుంటూ ఈ ఇంటి ఇంటి చుట్టూ కానీ ఇంటి లోపల కానీ పరిశుభ్రత అది ఎవ్రీ వీక్ పోయినప్పుడల్లా ఎవ్రీ వీక్ చూస్తూ ఉన్నాడు. ఆ డ్రై డే ఫ్రైడే రోజు కంప్లీట్గా ఇదే వర్క్స్ పెట్టుకొని కంప్లీట్గా కవర్ చేసుకొని అట్లా త్రీ మంత్స్ మీరు చేశారనుకో మన ఎలాంటి ప్రాబ్లం రాకుండా మనం సేఫ్గా మన జిల్లా పోగలుగుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.